PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలోని రావిపాడు రోడ్లో గల వాగ్దేవి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో వాగ్దేవి జూనియర్ కళాశాల 12వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు తాము తీసుకునే నిర్ణయాలను బట్టి వారి దశ మారుతుందని, మంచి నడవడిక, స్నేహాలు అలవాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్య సాధన దిశగా వారు అడుగులు వేయాలని రామచంద్రరావు కోరారు. వాగ్దేవి జూనియర్ కళాశాలలోని విద్యార్థులు ఎంతో క్రమశిక్షణ కలిగి ఉన్నారని ఆయన పేర్కొన్నారు. కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు మాట్లాడుతూ, తల్లిదండ్రులే విద్యార్థులకు నిజమైన హీరోలని, గురువులే ప్రత్యక్ష దైవమని, గొప్పవారి జీవిత చరిత్రలు చదవటం వల్ల యువత ఆలోచన విధానంలో మార్పు వస్తుందని, మంచి పౌరులుగా ఎదుగుతారని శ్రీనివాసరావు పేర్కొన్నారు. విద్య మరియు క్రీడల్లో రాణించిన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథి రామచంద్రరావు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాశం కృష్ణారావు, పోటు అచ్యుతరావు, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.